ధర్మం కోసం దేశం కోసం కదిలిన బలగం వెనుదిరగని సైన్యం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై బోలో భారత్ మాతా కీ జై. ఘనఘనమని అడుగేసిన సేన కృష్ణ ధర్మ రక్షణ, కనకనమని రగిలే యువసేన కృష్ణ ధర్మ రక్షణ. గనగనమని అడుగేసిన సేన కృష్ణ ధర్మ రక్షణ, కనకనమని రగిలే యువసేన కృష్ణ ధర్మ రక్షణ. గాయపడిన సింహాల వలె గర్జిస్తున్నది ఈ సేన, సనాతనాన్ని కాయుటకై అవతరించను ఈ సేన. నలిగిపోతున్న హిందూ ధర్మాన్ని కాపాడాలని మా తపన, హిందూ ధర్మాన్ని చులకన చేస్తే పంజాబీ సురతాం ఇక పైన. రక్షణ రక్షణ
భారత్ మాతా కీ
కూడా దీని ఎందు ఈ ప్రతిమ యందు ఉంచుటనే ప్రాణ ప్రతిష్ఠ. అదే కార్యక్రమం.
రామబాణమై దూసుకుపోతాం, హనుమ బంటులై యుద్ధం చేస్తాం, చెడునెదిరించే సుదర్శనాలం అమ్మ చేతిలో త్రిశూలమవుతాం.
జై శ్రీరామ్,
భారత్ మాతా కే బోలో బోలో భారత్ మాతా కే.
జై జై శ్రీరామ్,
జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈరోజు జై శ్రీరామ్. ఈరోజు చాలా పవిత్రమైన దినము. అయోధ్యలో రాముల వారి ప్రతిష్ట జరుగుతున్నటువంటి శుభ సందర్భంలో ఈరోజు మేము శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆర్యవైశ్య అన్నసత్రం తరఫున ఇక్కడ ప్రసాద వితరణ ఏర్పాటు చేశాము. కాబట్టి ఇక్కడికి విచ్చేసే భక్తులందరూ, పోయేవాళ్ళు వచ్చేవాళ్ళు కూడా స్వామి ప్రసాదంగా స్వీకరించి స్వామి యొక్క అనుగ్రహం పొందాలని చెప్పేసి కోరుతున్నాం.
జై శ్రీరామ్.
ఏది పిన్నుల పొట్లలో తీసుకున్నాం.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం వాళ్ళు,
దేవస్థానం కాదు,
ఆర్యవైశ్య అన్నసత్రం వాళ్ళు ఇక్కడ ప్రసాద వితరణ కార్యక్రమం పెట్టారు. మేము ఊరంతా తిరుగుతున్నాము. ఎలాంటి వాతావరణం అంటే ఒక పండగ వాతావరణం.
పండగ పండగ వాతావరణం.
ఎక్కడ అయోధ్య, ఎక్కడ రామ మందిరము, ఎక్కడ ప్రాణ ప్రతిష్ట. మరి ఇక్కడ చూస్తే గ్రామ గ్రామాన ప్రతి చోట కూడా రాముని నామస్మరణతో మారుమోగుతున్న దేశం. దేశవ్యాప్తంగా ఒక్కటే నియమం, రాముని పూజ చేయాలా, రామునికి ప్రాణ ప్రతిష్ఠ జరుగుతుంది, ఈ రోజు మేము పండగలాగా చేసుకోవాలా అనే ఒక మంచి వాతావరణంలో దేశవ్యాప్తంగా జరుగుతున్న కార్యక్రమాలలో మన నంద్యాలలో కూడా దిగ్విజయంగా అనేక మంది, వందల మంది, వేల మంది కార్యక్రమాలలో పాల్గొని జై శ్రీరామ్ అని నినాదం ఇస్తుంటే ఒక ఆనందంతో మనసు ఉప్పొంగుతుంది. అందరికీ ధన్యవాదాలు. నంద్యాల ప్రజలకందరికీ కూడా ధన్యవాదాలు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈరోజు
మన అయోధ్యలో బాలరాముని యొక్క విగ్రహ ప్రతిష్ట సందర్భంగా శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆర్యవైశ్య అన్నసత్ర సంఘం నందు వెలిసినటువంటి ఆర్యవైశ్య అన్నసత్ర సంఘం తరఫున ఈ రోజు ఇక్కడ గాంధీ చౌక్ లో మా అధ్యక్షుడైనటువంటి శ్రీ నెరవారి సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో ప్రసాద వితరణ జరుపుతున్నాము. ముఖ్యంగా చెప్పేది ఏమంటే, మేము ఏ కార్యక్రమం జరిపినా మా అధ్యక్షుడు నెరవారి సత్యనారాయణ గారు ఏ దానికి అభ్యంతరం తెలపడు. ఇలా పెట్టాలి అని చెప్పిన వెంటనే ఖచ్చితంగా పెడతామని చెప్పేసి ప్రసాద వితరణకు ఒప్పుకొని ఈ రోజు ఈ కార్యక్రమం జరుపుతున్నాము. ఈ కార్యక్రమానికి వచ్చి అన్న ప్రసాద వితరణ తీసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాం.
ధర్మం కోసం దేశం కోసం కదిలిన బలగం వెనుదిరగని సైన్యం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై బోలో భారత్ మాతా కీ జై. ఘనఘనమని అడుగేసిన సేన కృష్ణ ధర్మ రక్షణ, ఖనఖనమని రగిలే యువసేన కృష్ణ ధర్మ రక్షణ. గణగణమని అడుగేసిన సేన కృష్ణ ధర్మ రక్షణ, కనకనమని రగిలే యువసేన కృష్ణ ధర్మ రక్షణ. గాయపడిన సింహాల వలె గర్జిస్తున్నది ఈ సేన, సనాతనాన్ని కాయుటకై అవతరించను ఈ సేన. నలిగిపోతున్న హిందూ ధర్మాన్ని కాపాడాలని మా తపన, హిందూ ధర్మాన్ని చులకన చేస్తే పంజాబీ సురతాం ఇక పైన. రక్షణ రక్షణ ఇది కృష్ణ ధర్మ రక్షణ, రక్షణ రక్షణ ఇది కృష్ణ ధర్మ రక్షణ. రామ బాణమై దూసుకుపోతాం, హనుమ బంటులై యుద్ధం చేస్తాం, చెడునెదిరించే సుదర్శనాలం అమ్మ చేతిలో త్రిశూలమవుతాం. కాషాయం జెండను ఎగరేస్తాం, ధర్మం కోసం ప్రాణాలిస్తాం, దుష్టుల పాలిట యముల్లమవుతాం, సనాతనానికి సాగిల పడతాం, తల్లి భారతికి నిండు ప్రాణాలు తుచ్చమేనని అర్పణ చేస్తాం. రక్షణ రక్షణ ఇది కృష్ణ ధర్మ రక్షణ, రక్షణ రక్షణ ఇది కృష్ణ ధర్మ రక్షణ.
శివాజీ మహారాజ్ ఖడ్గాలవుతాం, మన అల్లూరి విల్లులమవుతాం, భగత్ సింగులై బరిలో దిగుతాం, సుభాష్ చంద్రుని వారసులవుతాం. మత ఉన్మాదుల పీచమనుస్తాం, పరమతాలకు గౌరవమిస్తాం, హిందూ దేవతల జోలికి వస్తే అడవి గొబ్బిలై గర్జన చేస్తాం. అహింస పరమో ధర్మ అంటాం ధర్మ.
ఒక పండగ. ఈ పండగని మనం హిందువులు అంతా బాగా గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకోవాలా. ఈ పండగని ఒక దీపావళి లాగా ప్రపంచమంతా పండగ చేసుకుంటుంది. మన హిందూ ఒక దేశం ఒకటే కాకుండా వరల్డ్ ప్రపంచం మొత్తము ఈ రాముడిని గురించి పండగ చేసుకుంటున్నారు. హరే కృష్ణ, జై శ్రీరామ్.
ధర్మం కోసం దేశం కోసం కదిలిన బలగం వెనుదిరగని సైన్యం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై బోలో భారత్ మాతా కీ జై.
చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.